హలో హాయ్ అండి, welcome to my channel Sasi Anji vlogs అండి. ఈ వీడియో వచ్చేసి ఉగాది రోజండి. అందరికీ ముందుగా శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు అండి. మన తెలుగు వాళ్ళకి కొత్త సంవత్సరం ఈ రోజు నుంచి మొదలవుతుంది కదండి. అట్లే అంటేనే గుర్తుకొచ్చేది రంగురంగుల ముగ్గులు కదండి. ఇల్లు అయితే క్లీన్ చేసేసుకొని బయట కూడా అయితే క్లీన్ చేసుకొని, చిన్న వాకిలు కాబట్టి చిన్న ముగ్గు అయితే కలర్స్తో నింపుకున్నానండి. ఆ తర్వాత గడపమ్మను కూడా మంచిగా పసుపుతో అలికేసి గుమ్మానికి మామిడి తోరణాలు వేపాకు అయితే కట్టేసి పూజించుకున్న తర్వాత తులసమ్మను కూడా పూజించుకున్నానండి. దీపం అయితే పెట్టేసిన తర్వాత గ్యాస్ గట్టును కూడా అంతా క్లీన్ చేసి గ్యాస్ని అయితే పూజించుకున్న తర్వాత ఆగ్నేయ మూలాన దీపం అయితే పెట్టేసుకున్నానండి. పండగ కాబట్టి మా వారైతే చాలా హెల్ప్ చేస్తాడు నాకు. మా ఆయన అయితే పటాలన్నీ తుడిచేసి బొట్లు అయితే పెట్టేసిండండి. ఇంకా నేను దేవుడికి సంబంధించిన ప్రమిదలు అవన్నీ క్లీన్ చేసి మా ఆయనకి ఇస్తే పూజ అయితే కంప్లీట్ చేసేస్తాడనమాట. అందుకని ఇంకా నేను వంటలు చేసుకుంటా అంటే మా ఆయన పూజ చేస్తాడు, పూజ అంతా హెల్ప్ చేస్తాడు. ఫెస్టివల్ అప్పుడు మాత్రమే అండి, మిగతా రోజులలో నేనే చేసేసుకుంటా. మిగతా టైంలో నేనే చేసేసుకుంటా. పండగలప్పుడు అంటే చాలా వంటలు చేసుకునేటి అందుకుంటాయి కాబట్టి ఉగాది అంటే మేమైతే పళ్ళెం వేసుకుంటామండి. అందుకనే మా ఆయన అయితే హెల్ప్ చేస్తాడనమాట. ఏ పండగలకైనా మా ఆయనే చేయమని చెప్తాను, ఇంటి యజమాని కాబట్టి మంచిది అనేసి. ఇంకా మా ఆయన అయితే టెంకాయ కొట్టేసిన తర్వాత మేము మా పిల్లలం కూడా హారతి అయితే తీసేసుకున్నామండి. తీసేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో ధూపం అయితే వేస్తున్నానండి. ఇంటికి ఫెస్టివల్ అప్పుడు కానీ ఫ్రైడే కానీ ఫెస్టివల్స్కి ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ ఇంట్లో సాంబ్రాణి వేసుకుంటే చాలా పాజిటివ్ ఎనర్జీ కదండి. అందుకని వీలైనంత వరకు నేనైతే వేస్తూనే ఉంటాను. ఇంకా ఇల్లంతా వేసిన తర్వాత ఇంకా మా పిల్లలు కూడా మొక్కుంటానంటే ఒక చిన్న వీడియో అయితే తీసినానండి. మీరు ఎలా జరుపుకున్నారండి ఉగాది నాకైతే కామెంట్ చేయండి. అట్లే ఉగాది పచ్చడి కూడా చేసినానండి నేను. ఉగాది అంటేనే కొత్త సంవత్సరం, అన్ని రుచులు కలిగి ఉంటాయి కదండి. అన్నీ ఉంటాయి మన జీవితాలలో కూడా. చెడు ఉంటుంది, మంచి ఉంటుంది, అన్నీ ఉంటాయి. దాన్నే జీవితం అంటారు. ఏ విన్నా మనకు ఏది కలిగినా ఇంకా ఏ వస్తున్నా కూడా ముందుకైతే వెళ్ళిపోతూ ఉండాలి. ఇంకా మా అత్త మామలకు కూడా అయితే బట్టలు అయితే పెట్టేసుకున్నామండి. ఎవ్రీ ఇయర్ మేము ఉగాదికి అయితే పెట్టేసుకుంటాము. మా అత్త మామకి బట్టలు అయితే పెట్టేసుకుంటాము. మా హస్బెండ్ వాళ్ళ మమ్మీ డాడీ అండి వాళ్ళు, మా అత్తమ్మ మామయ్య.
వాళ్ళకు ఏవి ఇష్టమో, ఏవి తింటారో అవి అయితే కంపల్సరీ పెడతామండి. ఇంకా మీరు ఎలా జరుపుకున్నారండి ఉగాది? ఇంకా ఉగాది కాబట్టి ఏదైనా గుడికి వెళ్తే, టెంపుల్కి వెళ్తే మంచిది అనేసి మేము ఈవినింగ్ టైంలో అట్లా ఇంకా గుడికి అయితే వెళ్ళినామండి. విఘ్నేశ్వర గుడికి, గణపతి టెంపుల్కి అయితే వెళ్ళినాము. మీరు కూడా వెళ్ళినారా ఉగాది రోజు టెంపుల్కి? ఇంతే అండి ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి. నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.